హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది Vijaya Kethanam. Please subscribe my channel. ఇప్పుడు మనం సముద్రం చేప అయిన సందువ చేప ఇగురు చేసుకుందామండి. సందువ చేప అంటే ఇగురే చేసుకుంటారు, నేను పులుసు పెట్టనండి. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు సముద్రం చేప అయిన సందువ తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా ముక్కలు కట్ చేసుకుని దీంట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కనుంచండి. ఇప్పుడు రెండు మూడు ఉల్లిపాయలు తీసుకుని మిక్సీలో వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ చేయండి. అలాగే ధనియాలు కూడా, ధనియాలు, జీలకర్ర, లవంగాలు ఇవన్నీ కలిపి మసాలా పొడి ఆడించుకోండి. ఇందులో వాటర్ వేసుకుంటే మసాలా ముద్ద అవుతుంది. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఇందాక మసాలా ముద్ద ఉల్లిపాయ పేస్టు వాడుకున్నాం కదండి, ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఉప్పు, పసుపు కూడా వేసుకుని కొంచెం సేపు వేయించండి. ఇప్పుడు కలర్ మారిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరి కొంచెంసేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత రెండు స్పూన్లు కారం, కారం కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం మసాలా ఆడుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది పొడి, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఆడుకుంటే మసాలా ముద్ద అవుతుందండి. ఆ ముద్ద రెండు స్పూన్లు వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకుని కడిగి ఇందాక మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ఉంది కదండి, కొత్తిమీర కూడా వేసుకుని ఇందాక మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ఇప్పుడు ఇందులో వేసేసుకోవడమే. ఆ ఫిష్ వేసుకున్న దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని అందులో మసాలా ఉంటుంది కాబట్టి ఒకసారి కుదుపుకుని, అంటే గరిటె పెట్టి కదపకూడదు కదండి, ముక్కలు చదునైపోతాయి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కదుపుకుని అలాగా రెండు మూడు సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటూ కొత్తిమీర వేసుకొని అడుగంటకుండా ఒకసారి రెండు మూడు సార్లు జాగ్రత్తగా కలుపుకొని అక్కడే ఉండి అడుగట్టకుండా జాగ్రత్తగా కలుపుకొని దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుని దించుకుంటే కూర రెడీ అయినట్టండి. టేస్ట్ చూసుకుని ఉప్పు అదిని చెక్ చేసుకుని అన్నీ సరిపోయినాయి, బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకుని చూడండి. మళ్ళీ కలుద్దాం మళ్ళీ వీడియోలో. Bye friends. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే. Bye friends.